నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం, మన డిఎన్ఏ లోపలికి. వేల ఏళ్ల కిందట అదృశ్యమైన ఒక మహానాగరికత, దాని రహస్యాన్ని ఛేదించడానికి మన డిఎన్ఏ ఎలా సహాయపడుతుందో చూద్దాం. మన ముందున్న ప్రశ్న ఇదే. సింధులోయ నాగరికత ఒకప్పుడు ఎంత గొప్పగా వెలిగిందో, కాని కాలక్రమేణా కనుమరుగైపోయింది. మరా ప్రజలేమయ్యారు? వాళ్ల వారసులెవరు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం ఇప్పటిదాకా అసాధ్యమనుకున్నాం. కాని కథ ఇక్కడే మలుపు తిరుగుతుంది. వేల ఏళ్ల నాటి ఈ చిక్కుముడికి సమాధానం ఇప్పుడు మన మధ్యే తిరుగుతున్న మనుష్యుల డిఎన్ఏలోనే దాగి ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చరిత్రను ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే, సింధూలోయ ప్రాంతం ఎప్పుడూ ఒక కూడలిలా ఉండేది. రకరకాల ప్రజలు, సంస్కృతులు ఇక్కడి నుంచే ప్రయాణించేవి. అందుకే ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి గొప్ప నాగరికతలలో ఒకదానికి పునాది వేసింది. సో ఇప్పుడు సైంటిస్టులు ఒక కొత్త అవతారమెత్తారు. వాళ్లే జన్యు పురావస్తు శాస్త్రవేత్తలు. మన డిఎన్ఏనే ఒక పనిముట్టుగా వాడుకుని ఈ దాగి ఉన్న చరిత్రను వెలికితీస్తున్నారు. అసలు ఈ జెనెటిక్ యాన్సెస్ట్రీ అంటే ఏంటి? చాలా సింపుల్. మన డిఎన్ఏను ఉపయోగించి మన పూర్వీకుల మూలాలను కనిపెట్టడమనమాట. వాళ్ళెక్కడ్నుంచొచ్చారు, ఎటు వెళ్లారు, ఇలాంటివన్నీ తెలుసుకోవచ్చు. చెప్పాలంటే మన డిఎన్ఏ ఒక సజీవ చరిత్ర పుస్తకం లాంటిది. మరి ఈ శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని ఎలా ఛేదించారు? వాళ్ల పరిశోధనలో మూడు ముఖ్యమైన దశలున్నాయి. మొదట సింధులోయ ప్రాంతానికి దగ్గరగా ఉన్నవాళ్ల నుండి డిఎన్ఏ శాంపిల్ సేకరించారు. తర్వాత ఆ డిఎన్ఏలోని సంకేతాలను విశ్లేషించారు. ఇక చివరిగా ఆ ఫలితాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేరే జనాభాల డిఎన్ఏతో పోల్చి చూశారు. అప్పుడు వాళ్లకు ఒక అద్భుతమైన చిత్రం కనబడింది. ఈ పరిశోధనలో వాళ్లు ప్రత్యేకంగా వాయువ్య భారతదేశంలోని కొన్ని సమూహాలపై దృష్టి పెట్టారు. ఎందుకంటే ఆ ప్రాంతం చారిత్రాత్మకంగా సింధూలోయకు చాలా దగ్గరగా ఉంది కదా. వాళ్ళు ముఖ్యంగా నాలుగు గ్రూపులను ఎంచుకున్నారు. రోర్, జాట్, గుజ్జర్, ఇంకా కాంబోజ్. వీళ్లందరూ చారిత్రాత్మక సింధు లోయ ప్రాంతానికి సమీపంలోనే నివసిస్తున్నారు. అందుకే ఈ జన్యు రహస్యంలో వీళ్లు చాలా కీలకంగా మారారు. మొదట్లో వచ్చిన రిజల్ట్స్ అన్నీ వాళ్లు ఊహించినట్టే ఉన్నాయి. గుజ్జర్ల లాంటి చాలా గ్రూపుల జన్యువులు ఆ ప్రాంతంలో ఇదివరకే చేసిన స్టడీస్కి తగ్గట్టే నార్త్ సౌత్ ఇండియన్ జెనెటిక్ గ్రేడియంట్కు సరిపోయాయి. అంతా మామూలుగానే అనిపించింది. కాని ఆ డేటాను ఇంకాస్త లోతుగా పరిశీలిస్తున్నప్పుడు వాళ్లకు ఒక షాకింగ్ క్లూ దొరికింది. ఇది మొత్తం పరిశోధన గతినే మార్చేసింది. ఆశ్చర్యంగా ఒక గ్రూప్ మాత్రం ఈ ప్యాటర్న్కి భిన్నంగా నిలిచింది. ఆ గ్రూప్ ఎవరో తెలుసా? రోర్ ప్రజలు. వాళ్ల జెనెటిక్ ప్రొఫైల్ మిగతా వాళ్లందరికంటే చాలా డిఫరెంట్గా ఉంది. అది పశ్చిమ యురేషియా వైపు బలమైన సంబంధం ఉందని చూపిస్తోంది.
ఈ చార్ట్ చూడండి, ఇది ఒక అద్భుతమైన కథను చెబుతుంది. ఇక్కడ మనం స్టెప్పీ పూర్వీకతను పోల్చి చూస్తున్నాం. అంటే మధ్య ఆసియాలోని విశాలమైన గడ్డి మైదానాల నుండి వచ్చిన ప్రాచీన వలసదారుల జన్యు వారసత్వం అన్నమాట. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, రోర్ మరియు జాట్ ప్రజలలో ఈ పూర్వీకత శాతం ఆధునిక ఉత్తర యూరోపియన్లతో దాదాపు సమానంగా ఉంది. ఇది సగటు దక్షిణాసియా ప్రజల కంటే చాలా చాలా ఎక్కువ. ఇది నిజంగా ఎవరూ ఊహించని ఒక పెద్ద మలుపు. దాదాపు అరవై మూడు శాతం. అవును, మీరు విన్నది నిజమే. రోర్ మరియు జాట్ ప్రజలలో కాంస్యయుగం నాటి స్టెప్పీ పూర్వీకత ఇంత అధిక శాతంలో కనుగొనబడింది. ఈ ఒక్క నంబర్ వాళ్ల జన్యు కథ ఎంత ప్రత్యేకమైనదో చెప్పేస్తోంది. సరే, ఈ నంబర్ బాగుంది. కానీ ఈ జెనెటిక్ సిగ్నల్ వెనుకున్న అసలు చారిత్రక కథేంటి? ఈ ఆశ్చర్యకరమైన జన్యు సంబంధం వెనుక ఏముందో ఇప్పుడు చూద్దాం. ఈ ఫలితాలను మనం చరిత్రతో ముడిపెట్టి చూద్దాం. క్రీస్తుపూర్వం మూడువేల మూడు వందల నుండి పదమూడు వందల మధ్య సింధులోయ నాగరికత బాగా విలసిల్లింది. దాదాపుగా అదే సమయంలో, అంటే క్రీస్తుపూర్వం రెండువేల ప్రాంతంలో కాంస్యయుగం నాటి స్టెప్పీ వలసలు జరిగాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఈ జన్యు మిశ్రమం కొన్ని వందల ఏళ్ల క్రితం జరిగి ఉండొచ్చు. కాని దాని మూలాలు మాత్రం వేలేళ్లనాటి ఆ ప్రాచీన వలసలలోనే బలంగా నాటుకునున్నాయి. ఇక్కడే అసలు విషయం బయటపడింది. సింధు లోయకు దగ్గర్లో దొరికిన ప్రాచీన డిఎన్ఏను ఇప్పుడున్న రోరర్ ప్రజల డిఎన్ఏతో పోల్చి చూసినప్పుడు రెండింటిలోనూ అవే జన్యు గుర్తులు కనిపించాయి. దీనికర్థం ఒక్కటే, వేల సంవత్సరాలు గడిచినా వాళ్ల మధ్య ఒక ప్రత్యక్ష జన్యు సంబంధం ఇంకా ఉంది. మరి రోర్ ప్రజల జన్యు మిశ్రమాన్ని ఇంకాస్త విడదీసి చూస్తే ఏం కనిపిస్తుందంటే, వాళ్ల డిఎన్ఏలో సుమారు అరవై మూడు శాతం కాంస్యయుగం నాటి స్టెప్పీ వలసదారులదే. ఇక మిగిలిన భాగం ప్రపంచానికి వ్యవసాయాన్ని పరిచయం చేసిన నియోలిథిక్ కాలం నాటి ఇరానియన్ మరియు అనటోలియన్ రైతుల నుండి వచ్చింది. అంటే వాళ్ల డిఎన్ఏలో చరిత్రలోని అనేక పొరలు కలిసిపోయున్నాయన్నమాట. సరే, ఈ పరిశోధనల వల్ల మనకు ఏం తెలిసింది? ఇది కేవలం ఒక గ్రూప్ గురించిన కథ కాదు, మన మొత్తం ఉపఖండం చరిత్రకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఆధారం. ఇది ఈ మొత్తం స్టడీలోని అత్యంత కీలకమైన పాయింట్. సైంటిస్టులు ఏమంటున్నారంటే, రోర్ ప్రజలు అసలు పూర్వీక ఉత్తర భారతీయులు ఎలా ఉండేవారో చెప్పడానికి ఒక సజీవ ఉదాహరణ లాంటివాళ్లు. వేల ఏళ్లనాటి మన పూర్వీకుల జన్యు చరిత్రను అర్థం చేసుకోవడానికి వాళ్ళు ఒక తెరిచి ఉంచిన కిటికీలాంటివాళ్లు. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఒకటే: సింధూలోయ ప్రాంతం వేల సంవత్సరాలుగా ప్రజలు మరియు జన్యువుల రాకపోకలకు ఒక ప్రధాన ముఖద్వారంగా ఉంది. ఈ జెనెటిక్ డేటా ఆ ప్రాంతం ఎప్పుడూ ఒక మిక్సింగ్ పాట్లాగా ఉందని బలంగా నిర్ధారిస్తోంది. ఈ పరిశోధన ఒక పెద్ద రహస్యాన్ని ఛేదించింది. కాని అదే సమయంలో ఎన్నో కొత్త ప్రశ్నలను కూడా మన ముందుంచింది.
ఆలోచించండి, మన డిఎన్ఏ ఇంకా మనకు చెప్పాల్సిన ప్రాచీన కథలు, మన గతం గురించి వెల్లడించాల్సిన రహస్యాలు ఇంకెన్నున్నాయో కదా!